నందమూరి బాలకృష్ణ గారు మొన్న యాభైవ స్వర్ణోత్సవ వేడుకలు అనేది ఘనంగా జరిగినాయి. అయితే దీనికి చాలా మందిని ఆహ్వానించారన్నమాట. నాగార్జున గారిని, వెంకటేష్ గారిని, చిరంజీవి గారిని, కొంతమంది డైరెక్టర్ని, అతనికి ఇష్టమైన బోయపాటి శ్రీనివాసరావు గారిని, ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అటు ఆ రేవంత్ రెడ్డి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మందిని కూడా ఆయన ఆహ్వానించారు. బాలకృష్ణ గారు ఫస్ట్ బాలనటుడిగా వచ్చారు. బాలకృష్ణ గారు తాతమ్మ లీలలు అనుకుంటా ఆయన మొట్టమొదటి సినిమా తాతమ్మ లీలలు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో తాతమ్మ లీలలు అనే సినిమా నుంచి ఆయన పరిచయం అయ్యారు బాలనటుడిగా. చిన్న చిన్న క్యారెక్టర్లు చేసుకుంటూ చేసుకుంటూ బాలకృష్ణ గారు హీరోగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి అతను హీరోగా చేశారు. అయితే బాలకృష్ణ గారు చాలా సినిమాలు, కొన్ని కొన్ని సినిమాలు తీసిండ్రు కానీ అంత తృప్తి అనేది ఆయన కనిపించలే. ఎందుకంటే దీంట్లో కొన్ని ఆయనకి అంటే ఆయనకు తగ్గ పాత్రలు అనేది రాలేదు, ఆయనకు తగ్గ స్టోరీలు అనేది ఎన్నుకోవటంలో కూడా కొద్దిగా అటు ఇటు తడబడటం వల్ల బాలకృష్ణ గారికి అతనికి తగ్గ సినిమాలు అనేది అప్పట్లో కొన్ని కొన్ని రాలే. ఇది మొదట్లో ఆయన హీరో వచ్చిన కొత్తలో. కానీ మంగమ్మ గారి మనవడు సినిమాతోని బాక్స్ ఆఫీసులు మొత్తం బద్దలైపోయింది. రికార్డులు బ్రేక్ చేసిందనమాట. ప్రతి ఒక్క రికార్డును కూడా అప్పట్లో ప్రతి ఒక్క రికార్డును కూడా బద్దలు కొట్టింది ఆ సినిమా. పల్లెటూరి నేపథ్యంలో ఉన్న కథాంశంతోనే సినిమా నడిచింది. దాంట్లో ఉన్న పాటలు, స్టోరీ, సుహాసిని గారు హీరోయిన్ అనుకుంటా, భానుమతి గారు ఆ సినిమాలో కూడా మంచి పాత్ర అనేది పోషించారు. ఆ సినిమా నుంచి అప్పట్లో ఉన్న రికార్డులు మొత్తం బదలగొట్టేసింది బాలకృష్ణ గారి మంచి హిట్ పడిన సినిమా, బ్లాక్ బాస్టర్ హిట్ అయిన సినిమా మంగమ్మ గారి మనవడు. అప్పట్లోనే నాకు తెలిసినంత వరకు ఐదు వందల పది రోజులు ఆడింది ఆ సినిమా. ఎన్ని థియేటర్లలో ఆడింది అనేది నాకు అంతగా గుర్తులేదు, కానీ ఇప్పుడు ఎక్కడా ఛానల్ అయిపోయింది కాబట్టి ఎన్ని థియేటర్లు ఆడింది అయితే నాకైతే అంత గుర్తులేదు. కానీ ఐదు వందల పది రోజులు ఏకదాటిగా ఐదు వందల పది రోజులు ఆ సినిమా అనేది ఆడి అప్పట్లో ఉన్న రికార్డులు మొత్తం తుడిచిపెట్టుకోపోయినాయి ఆ సినిమాతో. అప్పటి నుంచి బాలకృష్ణ గారికి తిరిగి తిరుగులేదు. ఎన్నో సాంఘిక సినిమాలు చేశారు, కొన్ని పౌరాణిక సినిమాలలో చేశారు. ఇక మనం చెప్పాలంటే అతని గురించి సాంఘిక సినిమాలు చేశారు, పౌరాణిక సినిమాలు చేశారు, అట్లాగే ఫ్యాషన్ సినిమాలు చేశారు. పవర్ఫుల్ డైలాగులతోని అతను ఫ్యాన్స్ని ఉర్రూతలూగించారు ఇప్పటిదాకా కూడా.
యాభైవ స్వర్ణోత్సవ దినోత్సవానికి చాలామందిని ఆయన ఆహ్వానించారు. సరే, ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఇండస్ట్రీకి వచ్చి అతను యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు ఆహ్వానించిన వారిలో చాలా చక్కగా మాట్లాడింది మెగాస్టార్ చిరంజీవి గారు. చాలా చక్కగా మాట్లాడి అక్కడ ఉన్న ప్రేక్షకుల్ని అలరించారనమాట. అదేంటంటే అతనుకు మాట్లాడే అవకాశం వచ్చిన తర్వాత బోయపాటికి ఒక ఛాలెంజ్ని ఇసిరారు చిరంజీవి గారు. ఆ ఛాలెంజ్ అనేది ఏంటంటే, నేను బాలకృష్ణ గారు కలిసి ఒక సినిమా చేయాలని నేను అనుకుంటున్నాను, దానికి నేను సిద్ధమే. బోయపాటి, నువ్వు మా ఇద్దరికి సంబంధించిన ఒక సినిమా కథ రాసుకొని రా, బాలకృష్ణ గారిని నేను కలిపి నువ్వు ఒక సినిమా తీయగలవా అని చెప్పి అక్కడ బోయపాటికి ఒక ఛాలెంజ్ ఇసిరారు చిరంజీవి గారు. చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది అనమాట ఈ యొక్క అతను మాట్లాడుతూ ఉంటే. ఎప్పుడు కూడా బాలకృష్ణ గారు చిరంజీవి గారు ఆ కాంబినేషన్లో సినిమా ఒకటి రావాలని చెప్పి చాలాసార్లు అనుకున్నా కానీ ఎప్పుడు కూడా కుదరలే. కానీ ఇప్పుడు చిరంజీవి గారే స్వయంగా బాలకృష్ణ గారు నేను కలిపి ఒక సినిమా చేయాలని నేను అనుకుంటున్నాను, దానికి నేను సిద్ధమే, బోయపాటి నువ్వు ఒక కథ తీసుకొనిరా, నేనైతే మాత్రం ఆ కథ నచ్చితే బాలకృష్ణ గారు నేను కలిసి ఒక సినిమా చేస్తాం అని చెప్పి బోయపాటికి ఎప్పుడైతే ఛాలెంజ్ విసిరిండో అక్కడ ఉన్న ఫ్యాన్స్ మొత్తం ఈలలు చప్పట్లతో మోగిపోయాయి అన్నమాట. సీనియర్ నటులు వీళ్ళిద్దరు కూడా, బాలకృష్ణ గారు అటు చిరంజీవి గారు కూడా సీనియర్ నటులు, వాళ్ళిద్దరూ కలిసి నటిస్తే అసలు థియేటర్లలో మాత్రం వీరమోత మోగింది. మళ్ళీ అక్కడున్న ఆ బోయపాటికి కథ కూడా చెప్పేసిండు, ఏ విధంగా కథ ఉండాలి ఏందనేది. ఆ కథ ఏ విధంగా ఉండాలి అనేది చిరంజీవి గారు ఏ విధంగా చెప్పారంటే, ఇంద్రసేనారెడ్డి అట్లాగే సమరసింహారెడ్డి, సమరసింహారెడ్డి ఇంద్రసేనారెడ్డి కలిపి ఆ సినిమాలో ఆ పాత్రలు ఏ విధంగా అయితే ఉంటాయో నువ్వు రాసుకునే పాత్ర కూడా అదే విధంగా ఉండాలి. బాలకృష్ణ గారికి సమరసింహారెడ్డి, చిరంజీవి గారికి ఇంద్రసేనారెడ్డి, ఈ కథలు అంటే ఈ పాత్రలు ఏ విధంగా అయితే ఉంటాయో సేమ్ అదే కథ రాసుకొని నా దగ్గర రా, నేను చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేలాడికి అసలు అక్కడ ఉన్న ఫ్యాన్స్ అయితే మాత్రం ఈలలు మోతలు గగ్గోలు పెట్టేశారు. నిజంగా అసలు ఆ మాట చిరంజీవి గారు అన్నాంబట్టే అక్కడ ఉన్న ఫ్యాన్స్ అనేది చప్పట్ల వీలల మోతలతోనే మారుమోగిపోయింది. సరే, నాకు తెలిసినంత వరకు ఇప్పుడు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏ కోదండరామరెడ్డి అనుకుంటా, బాలకృష్ణ గారితోని అటు చిరంజీవి గారితోని ఎప్పుడో నా చిన్నతనంలో వీళ్ళిద్దరిని కలిపి ఒక సినిమా, వీళ్ళిద్దరు హీరోగా ఉంచి ఉండి ఒక సినిమా తీయాలని చెప్పి ప్లాన్ చేశారు.
ఆ కథ కూడా వీళ్ళకి వినిపించారు. అప్పుడు ఉన్న ట్రెండ్ ప్రకారంగా, అప్పుడు ఉన్న ఫ్యాన్స్ ప్రకారంగా ఆ సినిమా అనేది తీద్దామని చెప్పి అనుకున్నారు. మరి ఏ కారణం చేత ఎందువల్ల ఇది ఆగిందో నాకు అంత తెలియదు, కానీ అప్పుడైతే మాత్రం ప్రయత్ని ప్రయత్నించారు, ఏది చిరంజీవి గారు బాలకృష్ణ గారితో ఒక సినిమా చేద్దామని. కానీ ఆ ఆ కోరిక అనేది ఫ్యాన్స్ మధ్యలో అలాగే ఆగిపోయింది. ఇటు బాలకృష్ణ గారి ఫ్యాన్స్కైనా ఇటు చిరంజీవి గారి ఫ్యాన్స్కైనా కానీ వీళ్ళిద్దరు కలిపి కలిసి ఒక హీరోగా సినిమా చేస్తే చూద్దామని చెప్పేసి అప్పటి నుంచి ఆ ఇద్దరి ఫ్యాన్స్కి అప్పటి నుంచి కూడా ఉంది ఒక ఆశ అనేది. కానీ ఆ ఆశ అనేది ఎన్ని రోజులకైనా నెరవేరిద్దో. ఇప్పుడు ఛాలెంజ్ అయితే మాత్రం బోయపాటికి ఇసిరారు. మరి ఇతను ఏ విధమైన కథ అనేది కంపల్సరీగా తీసుకొని రావాలి. ఎందుకంటే బాలకృష్ణ గారైనా చిరంజీవి గారైనా ఒక సినిమా మీతో చేస్తాననే అవకాశం ఇవ్వటమే ఎక్కువ. ఆ అవకాశం ఇచ్చిన తర్వాత సద్వినియోగం చేసుకోకపోతే మాత్రం అటు బోయపాటికి కొద్దిగా బ్యాడ్ నేమే వస్తుంది. సరే చూద్దాం. అట్లాగా వాళ్ళిద్దరు కలిసి ఒక సినిమా తీస్తే బాగుంటుందని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా నాకు ఒక కోరిక అయితే ఉంది. సరే, బాలకృష్ణ గారి గురించి చెప్పాలంటే బాలకృష్ణ గారు అప్పట్లో ఉన్న హీరోలతో కూడా ఆల్మోస్ట్ మొత్తం అందరి హీరోలతో చేసే చేసేసిండు. ఎన్టీఆర్ గారితో చేసిండు, తర్వాత కృష్ణ గారితో చేసిండు, కృష్ణరాజు గారితో చేసిండు. సుల్తాన్ సుల్తాన్ సినిమాలలో కృష్ణరాజు గారు ఉన్నారు, ఇటు బాలకృష్ణ గారు ఉన్నారు, తర్వాత కృష్ణ గారు కూడా ఉన్నారు. వీళ్ళు ముగ్గురు కలిసి కూడా ఆ సినిమాలో సినిమాలో చేశారు. తర్వాత శోభన్ బాబు గారు శోభన్ శోభన్ బాబు గారితో చేసిండు. ఇట్లాగా అప్పట్లో ఉన్న హీరోలతోని కూడా ఆల్మోస్ట్ బాలకృష్ణ గారు చేశారు. అట్లాగే చిరంజీవి గారు కూడా కృష్ణరాజు గారితో చేసిండు, శోభన్ బాబు గారితో చేసిండు, కృష్ణ గారితో చేసిండు. ఇట్లాగా మన మెగాస్టార్ గారు కూడా అప్పట్లో ఉన్న హీరోలతో కూడా అందరూ ఆల్మోస్ట్ చేసేసిండు. కానీ వీళ్ళిద్దరు కలిసి చేయలేదు. ఈ కోరిక అనేది అసలు ఫ్యాన్స్ మధ్యలోనే కాదు, వీళ్ళిద్దరి మధ్యలో కూడా ఉందను ఉందనుకుంటా. లేకపోతే ఇక్కడ చిరంజీవి గారు అనేది ఈ సమయంలో బయట పెట్ట పెట్టరు. బాలకృష్ణ గారు వచ్చి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ యొక్క వేడుకలు చేసుకుంటున్నారంటే అంటే ఈ కోరిక అనేది ఎప్పటి నుంచి ఉందో వీళ్ళిద్దరు కూడా. కానీ సందర్భం వచ్చింది కాబట్టి చిరంజీవి గారు బయట పెట్టారు. దానికి బాలకృష్ణ గారు కూడా బాలకృష్ణ గారు కూడా ఆ చిరంజీవి గారు చెప్తా ఉంటే స్మైల్ ఇచ్చుకుంటూ చక్కగా నవ్వుతూ సరదాగా ఉన్నాడు. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళిద్దరూ కలిసి చేస్తే వీళ్ళిద్దరికి కూడా ఎంత ఇష్టమో ఇటు ఫ్యాన్స్కి మధ్యలో కూడా అంతే ఇష్టం. సో చూద్దాం ఇది ఎప్పటికి నెరవేరిద్దో ఏందనేది. మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన పోయేదేం లేదు. ఈ యొక్క వీడియోపై మీ అమూల్యమైన కామెంట్ తెలపండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ వస్తా. Thank you.